Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఉగాది రోజు లాగనమాట. లేట్ అయిపోయింది వన్ వీక్. సో ముందు చాలా వ్లాగ్స్ ఉండడం వల్ల లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఒక వన్ డే అలా టూ డేస్ గ్యాప్ వచ్చినాయి అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక. సో మార్నింగ్ అయితే సిక్స్, ఎంత అవుతుంది టైము? ఫైవ్ థర్టీయా సిక్స్ సిక్స్ ఏమో అవుతుంది టైం అయితే. వన్ వీక్ తర్వాత కదా, టైం సరిగ్గా కనిపించలేదు అక్కడ. సో ముగ్గు కూడా వేయడం అయితే అయిపోయింది, ఇంకా పూజ చేసుకోవాలి. సో అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. <laughs> లేట్ అయిపోయిందిలేండి. సో కొంచెం ఫెస్టివల్ కదా, కొంచెం ముందు లేవాలి. నార్మల్ డేస్లో అంటే ఎలాగో లేట్గా లేస్తలే, కానీ ఫెస్టివల్ కాబట్టి కొంచెం ప్రసాదాలు అవన్నీ కొంచెం టైం పడుతుంది. ఇంకా వాళ్ళైతే లేవలేదు, డోర్ వేసేసాను, వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అనేసి డోర్ వేసేసి ఇంకా నా పనులు అయితే నేను స్టార్ట్ చేసేసుకుంటున్నాను. అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. అంటే భక్ష్యాలు చేయాలి, ఉగాది పచ్చడి చేయాలన్నమాట. అంతే, ఇంకేం అవసరం లేదు ఉగాదికి. అంటే కొందరు చేస్తూ ఉంటారు పులిహోర అవన్నీ వేసుకుంటారులే, కానీ ఇష్టం అనమాట. మెయిన్ అయితే భక్ భక్ష్యాలు పచ్చడి మాత్రమే చేస్తాం అనమాట మెయిన్ అయితే. సో మన నైటే మొత్తం క్లీనింగ్ అంతా మనదైతే అయిపోయింది. చూసారు కదా మార్నింగ్ ముగ్గు ఎలా కనిపిస్తుందో. కడిగినప్పుడల్లా ఇలాగే ముగ్గు వేసేసుకుంటాను అనమాట నేనైతే. సో నెక్స్ట్ శనగపప్పు కూడా నానబెట్టేశాను, ఫ్రిడ్జ్ చేయగానే నానబెట్టేశాను. స్నానం చేసేసి దాన్ని ఉడకబెట్టేసుకుందాం. భక్ష్యాలు ప్రాసెస్ అనేది ఈజీనే లేండి, కానీ కొంచెం ఒక్కోసారి సరిగ్గా రావన్నమాట. కొందరేమో గోధుమ పిండితోటి చేస్తారు, కొందరేమో మైదా పిండితోటి చేస్తారు, కొందరు మైదా పిండి గోధుమ పిండి రెండు కలిపి చేస్తారు అనమాట. యాక్చువల్గా మైదా పిండి ఒక్కటే కలిపితే ఏంటి అనేసి అంటే వేడిగా ఉన్నప్పుడు తినాలి, చల్లారింది అనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకే నేనేం చేస్తున్నానంటే మైదా పిండి గోధుమ పిండి రెండు మిక్సీ చేసి అయితే భక్షాలు అయితే చేస్తున్నాను అనమాట. అంటే మనం దేవునికి పెడతాం కదా, ఓన్లీ ఇప్పుడు దేవుని మందమే చేస్తాను, ఆ తర్వాత మిగతా వేసేసుకుంటాను. ఒక ఐదు మాత్రమే చేస్తాను. యాక్చువల్గా భక్షాలు చేసే ప్రాసెస్ షార్ట్గా పెడదాం అనేసి వీడియో తీశాను, బట్ <laughs> అసలు కుదరట్లేదండి, పెట్టట్లేదు అనమాట. పెడతా, అది షార్ట్ ఉంది పెట్టాలి. ఇదిగోండి పిండి అయితే కలిపేసి కాసేపు పక్కన పెట్టేసుకున్నామంటే, అంటే మైదా పిండి వేస్తే అంటే మంచిగా సాగుతుంది, మంచిగా వస్తుంది చేయడం మాత్రం. కానీ గట్టిగా అయితే అనేసి అట్లా అనమాట. ఇక స్నానం అయితే వేసేసి వచ్చాను. ఇక ఫస్ట్ నైటీ వేసేసుకున్నాను, అంటే మనం ఈ ప్రసాదాలు చేసే వరకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత శారీ కట్టేసుకుందాం అన్నట్టుగా పూజ టైంకి. ప్రస్తుతానికైతే ఇలా శనగపప్పు అయితే మళ్ళీ ఒకసారి కడిగి కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఒక నా చాలా అయితే నేను అనుకున్నాను త్రీ ఫోర్ విజిల్కి అవుతుందనేమో అనేసి అనుకున్నాను, కానీ నాకు ఈజీగా ఒక టెన్ విజిల్స్ వరకు పట్టిందనమాట శనగపప్పు ఉడకనీకి.
ఇక దేవుడి కోసం చేసేది కాబట్టి మడి వాటరే అనమాట. దేవుడి దగ్గర పెట్టుకుంటాను కదా వాటరు. సో ఆ వాటర్ తీసుకొచ్చి అయితే పప్పులో అయితే వేసేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకా పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. నెయ్యి కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మొత్తం గడ్డగట్టిందనమాట. కొంచెం ఇంకా వేడి చేయాలి, ఒక గిన్నెలో వేసేసి కొంచెం వేడి చేసేసుకొని. భక్షాలకు ఆయిల్ కంటే నెయ్యే బాగుంటుంది అనమాట. అందరూ చాలా వరకు ఆల్మోస్ట్ నెయ్యే వేస్తారులేండి, కానీ నిన్న తీసుకొచ్చాము మేము, ఒక పావు కిలో తీసుకొచ్చాను. అంతకుముందు ఒకసారి తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడు మా ఇంటి దగ్గర నుంచే వస్తుంది మాకు. ఎప్పుడు అమ్మాయి చేస్తూ ఉంటుంది. కానీ ఈసారి మొన్న బర్త్డే అప్పుడు వచ్చింది, కానీ తీసుకురమ్మందాం అనుకున్నా మర్చిపోయాను నేను. అప్పుడు అంతకుముందు అయిపోతే ఒక పావు కిలో తీసుకొచ్చాము. మళ్ళీ అది ఇప్పుడు దేవుడికి చేస్తాం కదా, మడికి దేవుడికి కాబట్టి మనం అది ఎంగిళ్ళతో ముట్టుకోవడం అదంతా ఉంటుంది కాబట్టి సో అది పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా తీసుకొచ్చామన్నమాట ఒక పావు కిలో. ఇదిగోండి పూజా రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. యాక్చువల్గా నేను మాణిపాప బర్త్డే నెక్స్ట్ డే నుంచే పూజ అనేది చెయ్యలేదనమాట. ఎందుకు అంటే నార్మల్గా బాగా పెయిన్స్ వస్తున్నాయి, పీరియడ్స్ టైమే కదా, సో అయిపోయాక చేసుకుందాంలే అనేసి అనుకున్నాను అనమాట. ఇప్పటికి రాలేదు. ఉగాది పండుగ పడుతుందో లేదో అనుకున్నా. పెళ్ళైనాక అసలు ఎవ్రీ ఇయర్ పడింది. ఈ సంవత్సరం కూడా ఎట్లుందో ఫైవ్ ఇయర్స్ పడింది కదా, ఈసారి కూడా పడితే బాగుండు బాగుండు అనేసి అనుకున్నాను. దేవుడి దయ వల్ల పడింది, మంచిగా చేసేసుకున్నాను. సో ఇదిగోండి పూజ బోల్ అన్నీ తీసుకొచ్చి క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను ప్రత్యేకంగా ఎవ్రీ పండుగకైతే ఏం క్లీన్ చేయను, మంత్లీ ఒక్కసారి నా క్లీనింగ్ అనేది ఉంటుంది. ఒక్కొక్క పండుగ కొన్ని పండుగలకైతే చేసుకుంటాను అనమాట. ఈ ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి కంపల్సరీ చేసేసుకుంటాంలేండి ఎవ్రీ ఇయర్. సో ఫస్ట్ ఇక పీటలు అనమాట. అంతకుముందు నా దగ్గర చెక్కతోటి చేసుకున్నాను కదా టూ స్టెప్స్ది, ఆ ఇంట్లో ఉన్నప్పుడు చేశాను కదా, తీసేసాను అనమాట. ఎందుకో కొన్ని డేస్కి అది ఏమో నచ్చట్లేదు అనమాట. అది రెడ్ కలర్ అయ్యేసరికి దేవుళ్ళే అసలు సరిగ్గా కనిపించట్లేదు. నాకు అంత పెద్దగా తెలియక ఆ కలర్ వేసేసాను. మళ్ళీ వేరే కలర్ వేసుకోవచ్చు లేండి దాని మీద, కానీ ఎందుకో నేను తీసేసాను అనమాట. ఈ చిన్న పీటలు అంతకుముందు నేను సంక్రాంతి నోము టైంలో తీసుకున్నాను. సో అవి పూజ కోసం అనేసి ఇంకా పదమూడు నోముకుండే పెళ్ళి నోము అప్పుడు తీసుకుని ఉండే. సో అవి ఇంకా ఉన్నాయి కదా, ఒక్కొక్క దా- ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క దాని మీద అలా పెట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ దేవుడి అయితే కడగడం ఆల్మోస్ట్ అయిపోయింది. సింక్ అంతా క్లీన్ చేసేసుకొని సింక్లో ఎంగిలి బోళ్ళు ఏం లేకుండా దేవుడి బోళ్ళు అయితే నేనైతే కడుక్కుంటాను అనమాట. అందరూ అలాగే చేస్తారులేండి. మళ్ళీ సబ్బు కూడా దేవుడికి దేవుళ్ళని కడగనీకి సపరేట్ సబ్బు అనమాట. మనం బోళ్ళదే యూజ్ చేయమన్నమాట. అలాగే పీతాంబరం కూడా ఉంటుంది. పీతాంబరం అప్పుడప్పుడు వేస్తాను. యాక్చువల్గా పీతాంబరం పెడితే ఏంటి అంటే కొంచెం ఒక ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఉంచాలన్నమాట. ఎంబటే కడిగామనుకోండి దానికి ఏం రిజల్ట్ ఉండదు. పీతాంబరం కడిగా కొంచెం కాసేపు అలాగే ఉంచామనుకోండి పీతాంబరం పెట్టి, సో చేంజ్ వస్తుంది అనమాట దాంట్లో. చింతపండు కూడా వేసి కాసేపు నానబెడితే మంచిగానే ఉంటుంది. కాకపోతే మనకు టైం లేదు కాబట్టి నార్మల్గా ఇప్పుడు సబ్బుతోటే క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ దేవుడి బోళ్ళన్నీ కడిగాను కదా, సో తుడిచేసి మంచిగా బొట్లు పెట్టేసి అన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఎట్లాగో పప్పు పెట్టేశాను, పప్పు అయ్యేసరికి టైం పడుతుంది కాబట్టి దేవుడి బోళ్ళనైతే ఇప్పుడు మనకు టైం ఉంది కాబట్టి దేవుడి బోళ్ళని అన్నీ కడిగి నీట్గా చేసి అంత బొట్లు అవన్నీ పెట్టేసి రెడీ చేసేసుకుంటా అయిపోతుంది. కడగడం అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ దేవుని బోళ్ళకైతే మొత్తం బొట్లు పెట్టేసి అక్కడ పెట్టేసుకుంటా. అన్నీ ఒకేసారి ఓ ప్లేట్లో పెట్టేసి ఆ పీటలు పెట్టేసి లైన్గా పెట్టేస్తే, యాక్చువల్గా పీటలు పెడితే నాకేంటి అంటే ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కో దాని మీద పెడితే నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. అన్నీ ఇరికిరుగ్గా పెట్టామనుకోండి పూలు పెట్టేటప్పుడు తీసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకే ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కో ఒక్కో పీట మీద పెడితే పూలు పెట్టడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా కనిపిస్తాయి అనమాట నీట్గా. అందుకే నేను అలా ఇక ఆ పీట తీసేసాను, ఈ చిన్న చిన్న ఈ పీటల మీద పెట్టేసుకుంటున్నాను. వాయిస్ ఓవర్ తర్వాత అనేసానంటే ఏం మాట్లాడాలో కూడా ఏం అర్థం కాదు. నార్మల్గా వీడియో తీసుకుంటే మాట్లాడితే అదో అదోలా మాటలు వస్తేస్తాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా వీడియో తీసి తర్వాత మాట్లాడాలి అంటే ఏమో నాకు అర్థం కాదనమాట. ఈ నెక్స్ట్ ఇవన్నీ అంతా రెడీ అయ్యాక మొత్తం దేవుళ్ళని అన్నీ సిద్ధం చేసుకొని దీపాలన్నీ రెడీ చేసేసుకొని మొత్తం అయ్యాక నేనైతే శారీ కట్టుకొని పూజ అయితే చేసేస్తాను. యాక్చువల్గా అంతకుముందు ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ ప్రతి ఫెస్టివల్కి మనం శారీ కట్టేసుకొని చేసుకుంటాం లేండి. కానీ ఫ్రైడే ఆ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి ఫ్రైడే కొన్ని కొన్ని మంత్స్గా అలా ఫ్రైడే ఫ్రైడే అన్నా శారీ కట్టుకొని చేసుకునేది అనమాట. అంటే నాకు శారీ కట్టుకోవడం రాదు, సో అది కంఫర్ట్గా అనిపించదు అనమాట. ఒక రెండు శారీస్ దీపం దీపం కాదు అగరబత్తి అసలు ఎట్లా కాలిందో ఏమో హోల్స్ అయితే పడినాయి శారీలకు. అసలు ఏం అర్థం కాలేదు నాకు, అసలు ఎట్లా కాలింది ఏమో ఇప్పటికి కూడా అర్థం కాదనమాట నాకైతే. ఇక అంతే, కొంచెం శారీస్ కంటే కొంచెం డ్రెస్సెసే కంఫర్ట్ అనిపిస్తాయి అనమాట. ఇక డ్రెస్సెస్ వేసుకొని ఇక మెయిన్ కంపల్సరీ అన్న వాటికి మాత్రం కంపల్సరీ శారీస్ కట్టుకొని పూజలు అయితే చేసేసుకుంటానమాట. ఇదిగోండి దేవుళ్ళని అన్నిటికీ బొట్లు పెట్టేసి ఇగో ఇలా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను అనమాట. అక్కడ దేవుడి రూమ్లో అయితే అయిపోయింది. బోర్ వేసారనమాట. ఇక దేవుడికి వాటర్ అయితే పట్టేసుకుంటున్నాను. బోరు నేను ఎప్పుడు స్టా పెట్టేసుకుంటాను, ఏ రోజు ఆ రోజు అనేది ఏమి ఉండదు. బోర్ వేసినప్పుడు ఇక దేవుడి రూ దేవుడికి అనేసి సపరేట్ ఒక దాంట్లో పెట్టేసి పెట్టేసుకుంటాను. ఈజీ ఒక నాకు వన్ వీక్ వరకు వస్తాయి అనమాట. ఇంకా మనం పచ్చడి చేస్తాం కదా, పచ్చడి దానికి ఉన్ను అలాగే మాకు కూడా మా ముగ్గురికి కంకణాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. మూడు పోగులు పెట్టి మామిడాకు అయితే కట్టేసుకొని పెట్టేసుకోవడం అనమాట. ఇదిగోండి ఇదే చెంబు నిన్న చూపించాను కదా, ఇదే చెంబు. అంతకుముందేమో ఫస్ట్ ఇయర్ స్టీల్ దాంట్లో చేశాను చెంబులో, సెకండ్ ఇయర్ మళ్ళీ జర్మన్ సిల్వర్ అనేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ నుంచి ఇది ఈ మొన్న ఇయర్ నుంచి ఒక టూ ఇది సెకండ్ టైం అనమాట ఇది పెట్టడం, ఈ ప్లేట్ అదే ఈ చెంబు తీసి పెట్టడం అనమాట. అమ్మ వాళ్ళు తీసుకున్నది అమ్మ అష్టలక్ష్ములది చాలా బాగుందండి చెంబు అయితే బాగా నచ్చింది నాకు. అంతకుముందు జర్మన్ సిల్వర్ది కూడా అష్టలక్ష్ములదే ఉండేది.
ఇక ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి లేండి నా దగ్గర సిల్వర్ ఐటమ్స్. దేవుడి కూడా కొన్ని విగ్రహాలు తీసుకోవాలి. వెంకటేశ్వర స్వామిది కావాలి నాకు, శివునిది కూడా తీసుకోవాలి. అది ఎప్పుడైతుందో ఏమో చూడాలి. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. అలాగే సిల్వర్ది కూడా సింహాసనం తీసుకోవాలనేసి ఉంది. ఎప్పుడైతుందో ఏందో కానీ బాగుంటది. కానీ అది ఏంటి అనేసి అంటే సింహాసనం ఉంటే కొంచెం అందులోనే అన్ని విగ్రహాలు అంటే కొంచెం ఎట్లయినా ఇరికి ఇరికి కనిపిస్తాయి కదా, అదొకటి అనిపిస్తుంది అనమాట. ఇదే బెటర్ అనిపిస్తుంది నాకు. కొందరు అంటారు కదా సిల్వర్ ఈ విగ్రహాలు పెట్టకూడదు అనేసి అని అంటారు, మరి తెలియదు. అంద ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి ఇళ్ళు అన్ని సిల్వర్ సిల్వర్ సిల్వర్. ఇప్పుడు గోల్డ్ కూడా పెట్టుకుంటున్నారు కొందరు. ఇత్తడి ఏ అసలు అయితే మంచిదంట, తెలియదు. ఇక అందరు ఒకరిని చూసి ఒకరు ఫాలో అవుతారు అంతే కదా. ఇంకా పప్పు అయితే ఇంకా రెడీ కాలేదు. ఒక నాలుగు విజిల్లు వచ్చాక చూసాను అనమాట అయిందో లేదో, మళ్ళీ మాడుతుంది కదా అనేసి. అస్సలు కాలేదండి, కొంచెం కూడా ఉడకలేదు. మళ్ళీ వాటర్ పోసేసి అయితే మళ్ళీ పెట్టేసాను అనమాట. చెప్పాను కదా టెన్ విజిల్స్ పట్టిందనమాట ఈజీగా, ఎందుకో మరి. సో అదైతే ఇంకా చేద్దామనేసి అనుకుంటున్నాను.
ఇదిగోండి బెల్లం అయితే ఒక దాంట్లో వేసి కొన్ని వాటర్ పోసేసి మొత్తం ఇలా గడ్డలు గడ్డలు ఉంది మొత్తం లూజ్ అయ్యేటట్టు చేసుకొని ఆ తర్వాత శనగపప్పు అయితే దీంట్లో వేయాలి. మెత్తగా ఉడికింది కానీ నేను కాసేపు నానబెట్టిన కాబట్టి ఒక హాఫ్ అన్ అవరే చాలా విజిల్స్ పట్టింది అనమాట. ఈజీగా ఒక టెన్ దాకా దీంట్లో వాటర్ పోయే వరకు చిల్లులో గిల్లులో వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దీంట్లో వేసేసి దగ్గరికి అయ్యే వరకు కలబెట్టాలన్నమాట దీంట్లో బెల్లంలో. ఆ తర్వాత కొంచెం చల్లారినాక ముద్దల్లాగా అయితే అప్పుడు ముద్దలు చేసేసుకొని స్టార్ట్ చేద్దాం. అన్నీ రెడీగా అయినాయి. ఇది ఒక్కటి అయింది అనేసి అంటే పచ్చడి ఇంకా శారీ కట్టేసుకొని చేద్దామనేసి ఇది ఒక్కటైతే అక్కడికి వెళ్ళడమే. శారీ కట్టుకొని వచ్చి పూజ రూమ్లో కూర్చొని మన పని చేసేసుకుంటే అయిపోతుంది. ఇది కూడా కరిగింది. దీంట్లో బెల్లం వేసి వచ్చి శనగపప్పు వేసేస్తే అయిపోతుంది.
చూసారు కదా, బెల్లమును శనగపప్పు అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. అంటే బెల్లం కరిగాక అందులో వేసేసి స్మాష్ చేస్తున్నాను అనమాట. అంటే కొందరు ఏంటి అంటే శనగపప్పు ఉడకబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకుంటారు బెల్లమును అది. కానీ నేనేమో ఈసారి ఇలా చేస్తున్నాను. ఇదిగోండి భక్షాలు కూడా రెడీ అవుతున్నాయి. కొందరు బెల్లంతో చేస్తారు, కొందరేమో చక్కెరతోటి చేస్తారు. చక్కెర మంచిది కాదు కదా, బెల్లమే తినాలి. మా ఆయనకేమో బెల్లం చక్కెర కావాలనేసి అని అంటాడు, వద్దు బెల్లమే తినాలనేసి బెల్లమే చేశాను అనమాట.
ఇదిగోండి మూడైనాయి. ఈ రెండు అయితే ఇంకా మనం రెడీ చేసి పూజ దగ్గర కూర్చుంటే అయిపోతుంది.
లాస్ట్ ఇయర్ కూడా అంతే, అంతకుముందు ఒక్క సంవత్సరం ఏమో చక్కెర కూడా చేశాను అనమాట మా ఆయన తినడనేసి. కానీ అది కూడా తిన్నాడు అప్పుడు ఒకసారి బెల్లంది.
సరిగ్గా రావట్లేదు నాకు ఎప్పుడైనా ఇంతే, ఏదన్నా కంపల్సరీగా ఇట్లా సైడ్కి వస్తూ ఉంటుంది అనమాట.
సో అనేసి బెల్లం తింటాడు కదా ఇక అదే చేస్తాము చక్కెర ఎందుకు అనేసి చక్కెర చేయట్లేను అనమాట.
అంత పర్ఫెక్ట్గా రాదు. దీని మీద నెయ్యి రాయాలి మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి భక్ష్యాలు. కొందరేమో చపాతీ టైప్ చేస్తారు, కొందరేమో ఇలా కొంచెం ఆల్మోస్ట్ చపాతీ లాగానే చాలా పలసగా చేస్తారనమాట.
పర్లేదు బాగానే ఉంటుంది, కాకపోతే సైడ్కి వస్తుంటుంది. కొందరు పెద్దగా చేస్తారు, కొందరేమో చిన్నగా చేస్తారు. ఇగో నేను ఈ బాపత్ అనమాట, చిన్నగా చేస్తాను నేను. కొందరు చాలా పెద్దగా చేస్తారు, చపాతీ చేసినట్టు చేస్తారు అనమాట.
నేను అమ్మ వాళ్ళ సైడ్ ఇలాగే చేస్తారు చిన్నగా. సో అలాగే వచ్చింది నాకు కూడా, అలాగే అలవాటు ఇంకా అంతే, అలాగే చేసేసాను అనమాట. ఇక బెల్లం అనేది పక్కకు వస్తుంది, సరిగ్గా రాదు. ఎప్పుడో వన్ ఇయర్కి ఒకసారి చేస్తాం, అదెంత ఒక్కోసారి మంచిగా వస్తే ఒక్కోసారి మంచిగా రావన్నమాట. నెక్స్ట్ మనయన్నీ చేయడం అయితే అంటే భక్ష్యాలు అయిపోయినాయి అనమాట. పచ్చడి చేయాలి. ఇంకా మా ఆయన కూడా రెడీ అయ్యి వచ్చాడు. మాని పాప కూడా లేసింది, తనకు తను కూడా స్నానం చేసింది. ఇంకా పచ్చడి కోసం ఏమేమి వేయాలి అందులో అనేసి అన్ని సిద్ధం చేసేసుకుంటున్నాను.
మూత కూడా తీసిన పడుతుందా?
కొత్తది కారం మొన్న అమ్మ తీసుకొచ్చి ఉండే, అంతకుముందు కూడా మేము తీసుకున్నాం కానీ కొత్త కారం ఉంది, కొంత చింతకాయ ఏమేమి వేస్తాం, కారం, ఉప్పు, చింతపండు, ఇంకా నెక్స్ట్ బెల్లం, మామిడి కాయలు చిన్న చిన్నగా పీసెస్ లాగా చేసి, అలాగే యాప పువ్వు అనమాట.
అయ్యా ఫంక్షన్ పోవాలి మళ్ళీ. ఫంక్షన్
మిరియాలు కూడా వేస్తారు కొందరు, నేను మిరియాలు అనేది ఏం వేయలేదు, ఇవే వేసేసుకుంటున్నాను.
కింద పోవాలి.
లాస్ట్ యాక్చువల్గా ఫస్ట్ అన్నీ పెట్టుకున్నాను, మామిడి మామిడికాయ మాత్రమే కట్ చేసి పెట్టలేను అనమాట. మా ఆయన అంటున్నాడు, అదేంటి మామిడికాయ వేయరా అనేసి అంటున్నాడు అనమాట.
ఐదు రకాలు బెల్లం, ఇది ఉప్పు, చింతపండు, కారం, యాప పువ్వు, ఐదు రకాలు షడ్రుచులు.
మామిడికాయ ఎందుకు వేయరు, మామిడికాయ కూడా మెయిన్ అన్నట్టే కదా పచ్చళ్ళు కంపల్సరీ. మామిడికాయ మళ్ళీ తర్వాత తర్వాత గుర్తొచ్చి మళ్ళీ అయితే లాస్ట్లో వేసాను. ఏందో అండి ఒక్కోసారి అన్ని అంటే కొంచెం హడావిడి అయితే పని ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం అనమాట. నేనేం చేశాను యాక్చువల్గా చింతపండు వాటర్లో నానబెట్టేసి పిసికి అది పోయాక నేను డైరెక్ట్ వాటర్ పోసేసి అందులో చింతపండు వేసాను అనమాట. అయినా కూడా అయింది లేండి, పచ్చడి మంచిగానే అయింది. నాకు తర్వాత గుర్తొచ్చింది అనమాట, అదేంది ఇట్లా వేసాను అనేసి. ఇక మర్చిపోయాను, ఒక్కోసారి అంతే కన్ఫ్యూజ్. ఎవ్రీ ఇయరు నానబెట్టే వేస్తాను మంచిగా రసం చేసి. ఈసారి వాటర్లో అది వేసి ఊరికే స్పూన్ తోటి ఇలా కలబెట్టేసాను అనమాట. లాస్ట్ మళ్ళీ తర్వాత వీడియో చూస్తే గుర్తొచ్చింది నాకైతే. సో ఇదిగోండి కలిసింది, బాగానే ఉంది, ఓకే. ఇంకా ఈ శారీ వచ్చేసి నేను అంతకుముందు ఇయర్ అనుకుంటా, అంతకుముందు ఇయరేనా, ఆ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మవారికి కట్టిందనమాట శారీ. ఇది మీషోలో తీసుకున్నాను, బాగుంది శారీ అయితే బాగుంది. కాకపోతే నాకు కట్టుకోవడం రాక బ్లౌజ్ ఒక్కటి కొంచెం ఎక్కువ కటింగ్ చేసి ఉండే, దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. దాన్ని ఏం చేయరాదు, ఏం చేస్తాం ఇప్పుడు, ఇంకా అంతే ఇక. ఎప్పుడో ఒకసారి అప్పుడు కట్టిందనమాట, వన్ ఇయర్ అవుతుంది దీన్ని కట్టక. సో మళ్ళీ ఇప్పుడు కట్టుకుంటున్నాను ఈ శారీ, ఇప్పుడు కట్టాను అనమాట. ఇది ఏంది అంటే శారీ ఇట్లా మొత్తం ఉబ్బుతుంది, మంచిగా కట్టుకొస్తే ఓకే, మంచిగా కట్టరాక నాకు ఏదో ఒకటి ఇక అట్లా కట్టేసుకున్నాను. ఇంకా మాని పాపను కూడా ఇక మా ఆయనే స్నానం చేయించాడు అనమాట.
లెఫ్ట్ రైట్ కదా పాపకు?
నేను ఆల్రెడీ స్నానం చేశాను కదా, ఇక మాని పాపకు బ్రష్ చేయించి తను స్నానం చేయించాడు.
ఏం లేదు, లెఫ్ట్ పెట్టుకుంటారు కదా.
ఆమెకు కూడా లంగా బ్లౌజ్ వేసిన, రెడీ చేసిన.
మా చూడు, మా చూడు.
ఇంకా ఆమెకైతే కంకణం అయితే కడుతున్నాను అనమాట. Right hand right hand right hand కట్టుకోవాలి పెళ్లి కాని వాళ్ళు, మగవాళ్ళు కూడా రైట్ హ్యాండ్కే, లేడీస్ పెళ్ళైన వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ కట్టుకోవాలి.
ఈ శారీలో ఎందుకో కొంచెం బ్లాక్ కనిపిస్తున్నా కదా, ఎంతో కొంచెం అంటే కలరు ఎక్కువ, అంటే డిమ్ కలర్స్ అయితే కొంచెం నాకు నచ్చుతాయి అనమాట. బ్రై లైట్ కలర్స్, థిక్ కలర్స్ ఎందుకో నచ్చవు అనమాట. ఈ మధ్య మళ్ళీ థిక్ కలరే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను.
స్మైలీ
నా కలర్కు సెట్ కావన్నమాట. లైట్ కలర్స్ అయితే ఓకే, నా కలర్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి లైట్ కలర్సే సెట్ అవుతాయి అనమాట.
స్మైలీ మంచిగా స్మైలీ
థిక్ కలర్స్ నాకు అంతగా అస్సలు నచ్చవు.
ఊడిపోతుంది కొంచెం మంచిగా కట్టి.
ఏం చేస్తాం, ఈ మధ్య కొంచెం అవే నచ్చుతున్నాయి. లైట్ కలర్స్ కంటే థిక్ కలర్సే నచ్చుతున్నాయి, థిక్ కలర్సే ఎక్కువ తీసుకుంటున్నాను. ఇదిగోండి పూజ అయితే స్టార్ట్ చేసేసాను, అయిపోయింది. ఇంకా నైవేద్యం అయితే దేవుళ్ళకు సమర్పిస్తున్నాను. కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో, ఈ సంవత్సరం ఏంటో, జాతకాలు అవన్నీ ఊరికే అండి, అది పేరుకు అంతే, ఏదో సాటిస్ఫాక్షన్ అంతే అనమాట. అది జాతకాల వల్ల మన లైఫ్ అనేది ఏం మారదు, అది ఉన్నట్టు మన లైఫ్ ఉంటే బాగానే ఉండు. ఒక్కో సంవత్సరం ఒక్కోలాగా ఉంటుంది కదా, గమనిస్తే తెలుస్తుంది. ఈ సంవత్సరం ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనేసి అని అంటారు కదా, వాటిని చూసి భయపడ తప్పితే ఏమి ఉండదు. మంచిగా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. జాతకం ఈ సంవత్సరం బాగాలేదు అంటే అదే ఆలోచన ఉంటుంది అనమాట. జాతకాలల్లో ఏముండదు అనమాట, మనం మంచిగా ఉంటే మంచి అవుతుంది. ఒకటి కొటేషన్ చూసాను అనమాట, మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. అలా అలా ఏం కాదులేండి, మంచిగా ఉన్నోళ్ళకే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి అన్నమాట. చెడుగున్నోళ్ళకే రాజ్యం అనేది ఏలుతారనమాట. అదే జరుగుతుంది ఇప్పుడైతే. మంచిగా మంచిగుంటే అసలు బతకలేమన్నమాట. ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఉంటేనే మనం బతకగలం. నోరెత్తిన ఏ మనకు మాటకు సమాధానం, మనల్ని మనం మన తప్పు లేనప్పుడు మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నారు అనేసి అంటే అది మనం కామ్గా ఉన్నామనుకోండి, అదే రిపీట్ అవుతూ ఉంటుంది వాళ్ళ నుంచి. వాళ్ళు ఏమనట్లేరు కదా మనల్ని, మనం ఏమైనా అనాలి వాళ్ళను, ఎప్పటికీ బాధ పెట్టాలనేసి అని కూడా మనం ఎదురు తిరిగి మాట్లాడామనుకోండి, అప్పుడు ఇంకొకసారి అననీకి భయపడతారనమాట. నేనేమనుకుంటున్నానంటే మారాను ఇప్పుడు. ఒకప్పుడు ఒకలా ఉండేదిలేండి, ఎవరిని ఏమనొద్దు అంటే తెలియకంటున్నారో అట్లా అనేసి నేను ఏమనకుండా ఉండేదాన్ని. కానీ ఈ మధ్య రియలైజ్ అయినా ఎవరికి తగ్గట్టు వాళ్ళతోటి అలాగే ఉండాలండి నిజంగా.
అట్లే ఉంటుంది, నాలుగైదు సార్లు కొడితే అది
ఎవరైనా సరే నిజంగా చెప్తున్నాను, ఎవరైనా సరే నాకు అనుభవంతో చెప్తున్నాను, ఎంత మంచిగా ఉన్నా కూడా ఈ మనుషులకు వేస్ట్ అనమాట. ఎంత ఇబ్బంది పెడతారో అంత ఇబ్బంది పెడతారనమాట.
రెండు సార్లకే అయింది తక్కువ నాకా పది సార్లు కొడతారు.
మంచితనం అనేది ఈ లోకంలో అస్సలు మంచి మంచిది కాదు.
ఇగో వెనక చక్కెర ఉంది ఇస్తా, దాంట్లో పోయి వాటర్లో పోయి అట్లే దాంట్లో కూడా కుంకుమ పెట్టినావు ఏంది చక్కెర దాంట్లో కదా కుంకుమ.
అలా అనేసి మంచిగా ఉండొద్దని కాదు, మంచిగా ఉన్నోళ్ళతోటి మంచిగా ఉండాలి, చెడుగా ఉన్నోళ్ళతోటి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు అలా ఉండాలన్నమాట.
అలా వేసినావా?
మనం ఎలా ఉన్నా కూడా దేవుడు అనేవాడు పైన అన్ని గమనిస్తూ ఉంటాడనమాట.
హారతి ముట్టించుకున్నావు కూడా. సర్లే మరి ఇటు సరేలే.
ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది. ఇప్పుడు బతికున్నప్పుడు వాళ్ళ రాజ్యం <laughs> జరుగుతుంది, పైకి పోయాక అప్పుడు ఆ దేవుడు అనేవాడు వాళ్ళకి ఇలా నరకమా స్వర్గమా, మంచిగుంటే స్వర్గంకి వెళ్తాం, చెడు చేస్తే నరకానికి వెళ్తాం, అంతే అనమాట.
అక్షంతలు తీసుకొని తిరిగి దండం పెట్టుకోయి. జయ కుంకుమ దూరం నిల్చో నిల్చో నిల్చో, కొంచెం దగ్గరికి వెళ్ళు, అటు దగ్గరికి వెళ్ళు, కింద పడుతుంది జాగ్రత్త.
ఇంకా సో మా ఆయన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను చేశాక చేస్తాడండి, యాక్చువల్గా ఇంట్లో యజమాని పూజ చేస్తే చాలా మంచిది అనేసి అని అంటారు.
ఏం కాదు. పెట్టు అవి పెట్టు, కుంకుమ పసుపు ఎయ్యి, కుంకుమ పసుపు వేయాలి.
కానీ యజమాని అనేసి అని అంటే హస్బెండే కదా, ఆడవాళ్ళు చేస్తే ఏంటి అనేసి అంటే ఆడవాళ్ళకు మాత్రమే పుణ్యం అన్నమాట మనం చేస్తే.
చాలు ఇక. ఓకే చాలు.
అదే మగవాళ్ళు చేస్తారనుకోండి, యజమాని ఇంటి యజమాని చేస్తే ఇంటిల్లిపాదికి మంచిది అనేసి అని అంటారు.
కొంచెమే పట్టుకోవాలి, ఎక్కువ పట్టుకోవద్దు, కింద ఉన్నాయి.
కానీ మా ఆయనకైతే ఆ ఇంట్లో ఉన్నప్పుడు, ఆ ఇంట్లో కాదు ఫస్ట్ ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా చేసేదాన్ని పూజ, అన్నీ రెడీ చేసి పెడితే మంచిగా చేసేది.
ఎయ్యి చాలు ఇక, చాలు చాలు, అవి తర్వాత.
సెకండ్ ఇంట్లోకి వచ్చిన కాంచెలు కథం బంద్ అనమాట.
ఇగో పువ్వు పెట్టు, ఇక్కడ పెట్టు జడ్జి దగ్గర కింద.
ఏమో అప్పుడప్పుడు ఇక ఇట్లా ఫెస్టివల్స్ టైంలో దండం పెట్టుకుంటాడు, ఆ పసుపు కుంకుమ వేసేసుకుంటారు, పూలు పెడతాడు అనమాట.
ఓకే దాచిపెట్టుకో, తిరుగు, ఆగు, పట్టుకో, తిరుగు.
ఈ ఇంట్లోకి వచ్చాక నేను ఆ సెకండ్ ఇంట్లోకి వెళ్ళినాక కానీ ఒక్క దీపం అయితే పెట్టుడైతే బంద్ చేసిండు అనమాట. ఎన్నిసార్లునో చెప్తా ఇక వినడు.
మంచి చదువు రావాలి జేజా అని మొక్కుకో.
మనం అందరూ బాగుండాలనేసి పూజలు చేస్తాంలే కానీ అలా షా అలా అంటారు అనమాట.
మంచి చదువు రావాలి,
వెనకటి నుంచి అలా అంటారు, అదే యజమాని చేస్తే పుణ్యము అదే అనేసి అని అంటా ఉంటారు.
అల్లరి చేయొద్దు, అమ్మ నాన్నను విసిగించొద్దు,
కానీ దానికి కూడా కామెడీగా రీల్ వచ్చి అంటే ఆ మాట్లాడు మాట్లాడతారనమాట.
అమ్మ నాన్న చెప్పినట్టు వినాలి, వింటాను.
ఇది ఒక తప్పించుకోనికి, ఆడవాళ్ళు తప్పించుకోనికి ఇది ఒక వంక అనేసి వాళ్ళు చేస్తారు.
దాచిపెట్టుకో. దాయిగా పసుపు రాయలే.
వాళ్ళు చేశాక మనం కూడా చేసుకుంటాం కదా పూజ. కానీ అలా ఏముండదండి, వాళ్ళు చేసుకున్నాక కూడా మా మేము కూడా చేసుకుంటా ఉంటాం అనమాట. పూజ అనేది డైలీ కంపల్సరీ అనమాట. అదేందో పూజ చేస్తే మంచిగా పాజిటివ్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నేనైతే రెగ్యులర్గా చేస్తా. ఒక్కరోజు పూజ చేయకపోయినా కూడా మైండ్ అంతా డిస్టర్బ్గా ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అనమాట రెగ్యులర్గా చేసి. సో ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఆశీస్సులు తీసుకుంటున్నాను అనమాట. ఈయనే నాకు దేవుడు ఈ జన్మకి. ఆ, అంటే ఒక్కోసారి కోపం వస్తుంది అనమాట, చెప్పినట్టు వినకపోతే నాకు అంతగా మైండ్ అంతా వేరే వేరే ఆలోచిస్తూ ఉంటాను అనమాట. కానీ చాలా లక్కీ నేనైతే. మా ఆయన మాత్రం చాలా మంచోడు అనమాట. ఎంత ఓపిక ఉంటుందో, నేను ఎంత విసుక్కున్నా కూడా మళ్ళీ మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఉంటాడు, ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, ఊరికే పిలుస్తూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు.
ఇట్లా తాగు దీంతో, అదే తాగు.
నేను మాత్రం చాలా లక్కీ అనమాట. సో ఇంకా ఇంట్లో పూజ అంతా అయితే అయిపోయింది. గుడికి వెళ్తున్నాము ఇప్పుడైతే. ఆ, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం అనమాట.
ఈరోజు గణపతికి గరిక అలాగే ఎర్ర పుష్పం అనేది వేసుకొని వేసుకుంటే చాలా మంచిదట. గుడికి వెళ్ళేసి ఇంట్లో వేసాంలేండి, గుడికి కూడా వెళ్తాం అనమాట. ఫెస్టివల్ కదా, కంపల్సరీ గుడికి వెళ్తాం ఇంట్లో పూజ కాగానే.
మల్లెపువ్వ మల్లె పువ్వు ఉంటుంది చూడు,
ఇదిగోండి శంకు పూలు కూడా ఇష్టం అట
తెలియదు నాకు.
ఉంది అక్కడ కొంపల్లి ఉంది మల్లె మల్లె పువ్వు అట.
గణపతికి. శంకు పూలు యాక్చువల్గా రెడ్ ఫ్లవర్ తీసుకెళ్దాం అనుకున్నా,
ఓకే.
మల్లె పువ్వు మల్లె పువ్వు.
మర్చిపోయాను. ఇక శంకు పూలు అలాగే గరక అనేది తీసుకొచ్చాను. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చా. ఇక్కడ కూడా ఇప్పుడు ప్ర అదే పచ్చడి పచ్చడి చేస్తారు, పచ్చడి నైవేద్యంగా పెడతారు. ఇక్కడ పులిహోర పచ్చడి నైవేద్యంగా అయితే పెట్టిర్రు.
ఓకే అక్కడే అక్కడే పైన జేజ పైన పైన పెట్టు జేజ పైన. ఓకే ఓకే ఎక్కి ఎక్కి చేసుకో.
లేదు ప్రత్యూష ఏ అట్లా.
ఎందుకే ఇట్రామని నువ్వు ఎక్కి ఇక్కడ ఎక్కు.
ఏ చాలు.
గింతంత మళ్ళీ చేస్తాలే. ఇదిగోండి టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మార్నింగు ఒక ఫైవ్ వరకు దేవుడి వరకే చేసాను అనమాట, మిగతాదంతా పక్కన పెట్టేశాను. సో అది ఇప్పుడు వేసుకుంటున్నాను. పిండి ఉన్నది ఇంకొక రెండు అయితే అనుకుంటా, దీంట్లో ఆల్రెడీ రెండు అయినాయి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు చేస్తా. పూర్ణం బూరెల టైప్ అన్న వేయాలి, నానబెట్టి బియ్యమును మినపప్పు కొంచెం. సో తల తర్వాత దోశ పిండి, దోశ పిండి కూడా పట్టి దోశ ఆల్రెడీ పట్టి పెట్టాను కదా త్రీ ఫోర్ టైమ్స్కి. సో అది తీసి ఆ దోశ వేద్దామనేసి పల్లీలు కూడా వేయించి పెట్టేశాను. మధ్యాహ్నం వచ్చేసి లాగ్ అయితే ఏం తీయలేదు. మామిడికాయ పప్పు వేసుకున్నాము, ఫోర్కి ఏమో తిన్నామండి, అస్సలు ఓపిక లేదు నాకు కూడా. ఇక మంత్లీ ప్రాబ్లమ్స్ చెప్పాను కదా, వస్తుందేమో వస్తుందేమో అనుకుంటా వన్ వీక్ నుంచి అనుకుంటా ఇప్పుడు వచ్చిందనమాట. ఆఫ్టర్నూన్ వచ్చి ఉండే. సో ఇంకా రెస్ట్, అసలు ఓపిక లేకుండే, ఇప్పుడు కూడా ఓపిక లేదు. కాకపోతే కొంచెం చిన్నగా తీసి చూపిద్దాం అన్నట్టుగా, డే మొత్తం ఫుల్ వ్లాగ్ లాగా చూపిద్దాం. ఆఫ్టర్నూన్ ఎలాగో తీయలేదు కదా, సో కొంచెం తీద్దాం అన్నట్టుగా తీస్తున్నాను. ఇవి అయిపోయాక ఒక నాలుగు అవుతాయి. ఇవి అయినాక తర్వాత చపాతీ చపాతీ అంటున్నా దోశ వేసేస్తే అయిపోతుంది మిగతాది. మార్నింగ్ దేవుడికి పెట్టినవి అక్కడ ఉన్నాయి, ఒక మూడు ఉన్నాయి, రెండు నేను తిన్నాను అనమాట మార్నింగే వచ్చి రాగానే. మార్నింగ్ టిఫిన్ బయట చేసాం కదా, లంచ్ ఇక్కడ రాగానే తినేసాను. టిఫిన్ నుంచి వచ్చాక మళ్ళీ పడుతుందో లేదో తినేద్దాం అన్నట్టుగా పచ్చడి కూడా తాగేసాను, కొంచెం ఉంటే పారబోసాను అనమాట. మొత్తం నేను తాగలేను, వాళ్ళు తాగరు. ఎట్లయినా పచ్చడి అంటే ఎట్లుంటుందండి, కొంచెం చేదు అన్నీ ఉంటాయి కదా మనకు చెడు రుచులు, కొంచెం వాళ్ళకి నచ్చదు అనమాట. సో నేనే తాగేసాను, కొంచెం వరకు తాగి కొంచెం పారబోసాను. ఏం చేస్తాం మరి, అట్లనే ఉంచుడు ఎందుకు అన్నట్టుగా. అంటే నాకు సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఎందుకు మళ్ళీ ఉంచుకున్నాడు అనేసి ఆ ఒక్కటి ఉన్నాయి, అవి మా ఆయన తినేస్తాడు ఇప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన పాప అయితే బోళ్ళతో ఆడింది ఇంతసేపు, ఇంకా అవన్నీ ఎత్తేస్తుంది అనమాట. ఏడి ఆడ నీట్గా నీట్గా పెట్టేసి అన్నీ పెట్టేసి ఆయిల్ పెట్టినా, మళ్ళీ ఆయిల్ పెట్టి హెయిర్ వేసిన, మళ్ళీ మొత్తం జుట్టు అంతా ఆగమాగం చేసేసుకుంది. మా ఆయన బయటకు వెళ్ళిండు, వచ్చేసరికి ఇవి అయిపోతే ఆయన వచ్చినాక దోశ వేడి వేడిగా చేసి ఇచ్చామంటే తింటాడు. ఓకేనా.